Hello family, welcome to family cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చి ఎండుమిర్చి చికెన్ ఫ్రై అండి. కావాల్సినవి ఎండుమిర్చి, కొద్దిగా మిరియాలు, కొత్తిమీర, ఒక టమోటా, ఆనియన్ ఒకటి కట్ చేసాము, చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, ఆయిల్. రెసిపీలోకి వెళ్దాం.
హాయ్ అండి, ఈరోజు ఎండుమిర్చి చికెన్ ఫ్రై చేస్తున్నాము. ఫస్ట్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేద్దాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాల ఫ్రైకి,
బాగా టేస్ట్ ఉంటుంది కదా.
చాలా.
అప్పుడు ఆయిల్ వేడెక్కని, ఆయిల్ వేడెక్కిన తర్వాత
వేడెక్కిందమ్మా. ఇప్పుడు ఆనియన్ వేద్దాము, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేగింది. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. చూడు, ఈ కాళ్ళు వేస్తే చాలా టేస్ట్ గా ఉంటుంది. మీ మాకు చాలా ఇష్టం ఇది, పిల్లలకి ఎవరికైనా టేస్ట్ బాగా వస్తుంది. దాంట్లో ఉప్పు కారము అన్ని వేసుకుందాం. నేను రాళ్ళు చేస్తాను, కొంచెం పసుపు, బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
దీన్ని
నీళ్ళు ఏమేయకుండా ఇట్లే బాగా నీళ్ళు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నా, ఉడకపోతే నీళ్ళు వేసుకునేది అవసరం లేదా?
నీళ్ళు ఇట్లే అంతా ఆయిల్లోనే వేసేది. నీళ్ళు అసలు అవసరమే లేదమ్మా. ఆయిల్ ఇప్పుడు నీళ్ళు అన్నీ వస్తాయి చూడు, చికెన్ లో నీళ్ళు అన్నీ వస్తాయి. ఇప్పుడు మనం కొద్దిసేపు మూసి పెట్టేసి ఉడుకుంటా అంటారు. అంతలోపు మనము పొట్టిమిరపకాయలు ఫ్రై చేసుకో, ఇది మిక్సీకి వేసుకుందాం. పొట్టిమిరపకాయలు మిరియాలు రెండు వేసిన దీనికి ఫ్రై చేసుకుందాం. దీనికి చికెను మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాల. నీళ్ళు వస్తాయి దీంట్లో కొద్దిగా కలుపుకొని మిక్సీ కొట్టుకుందాము. ఇది ఉడికే వరకు ఒక స్ట్రాంగ్గా టీ తాగమా? కాఫీనా టీనా
ఏదో ఒకటి,
చెప్పు. కాఫీనే కదా నీకు ఇష్టము.
ఏదైనా తాగుతాను, ఏదైనా పెట్టు, ఏదైనా.
కాఫీ తొందరగా అయిపోతుంది. ఇంకొకసారి చూద్దామా? నీళ్ళు చూడు, డ్రై అవుతా ఉంది. ఇంకా బాగా ఉడకాలి, కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకాలా. అంతలో మనం కాఫీ తాగేద్దాము. తీసుకో, ప్లేట్ వేసి
ఈరోజు ఏం చేసింది అక్క పొద్దున్నే?
అబ్బా, మీ మామ ఏం చేసినా తెలిసిన ఈరోజు నవ్వు వస్తుంది. గృహప్రవేశం అని పోయినాడా ఈరోజు. మేము మటన్ గ్రేవీ చేసి కలర్ రైస్ చేసినామా, అంతా కూర్చున్నాము. రేపు అనేసి మళ్ళీ వెనక్కి వచ్చేసినాడు మీ బావ. అందరూ నవ్వి నవ్వి పెడతా ఉన్నారు. మళ్ళీ అందరూ కూర్చొని భోంచేసుకొని మర్చిపోయినారు.
మర్చిపోయినాడేమో.
మళ్ళీ అందరూ కూర్చొని భోంచేసి అప్పుడు పిల్లలతో కొంచెం ఆడుకుని కూర్చున్నాడు మళ్ళీ నవ్వుకుంటూ. చూద్దామా చూద్దామా, ఆయిల్ అంతా ఇదేంది, నీళ్ళంతా డ్రై అయిపోయింది చూడు.
చూద్దామా?
బాగా బాగా ఉడకల్లా. ఇట్లా ఉడికితే నీచు వాసన రాదు, రుచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. కొంచెము
ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేద్దాం. రోజు పచ్చివాసన పోయే వరకు వేసుకొని మళ్ళీ ఎండుమిర్చి మిక్సీకి వేద్దామే, అది వేద్దాం.
పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు చూద్దాము, పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు మిక్సీకి కొట్టుకున్నామే, అది వేసేస్తే
ఎండుమిరపకాయలు పేస్ట్
ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. బాగా మిక్స్ అయినాక
ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నా.
ఒక 5 నిమిషాలు ఉడుతుందమ్మా.
5 నిమిషాలు.
చూద్దాము. టమోటా వేసేస్తే మళ్ళీ టమోటా వేసినాక ఒక 2 నిమిషాలు పెట్టాలి. ఒక్కటే ఒకటే టమోటా ఎక్కువ వేయకూడదు, స్వీట్ వచ్చేస్తుంది. ఒక్క టమోటా వేస్తే బాగా టేస్ట్ బాగా వస్తుంది. కరివేపాకు వేద్దాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, అప్పుడే వేసినాం కదా మనము స్టార్టింగ్ లో, అందుకే ఇప్పుడు వేసుకోవాలి, అది అప్పుడు వేసుకోవాలి.
స్టార్టింగ్లో కొంచెం వేసాము.
ఒక 2 నిమిషాలు పెడతాము. కలర్ చేంజ్ కావాలి, కొంచెం లైట్ గా బాగా ఉడికితే కలర్ చేంజ్ అవుతుంది. కొంచెంసేపు
చూస్తాక
కొంచెం అయింది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, గరం మసాలా వేసి అయిపోయింది. కలర్ చూడు ఎట్లా వస్తుంది.
వేగింది, బాగా ఉడికింది కూడా, ఫ్రై అయిపోయింది.
మసాలా వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్కి అంతే.
ఇంకొంచెం
స్పూను ధనియాల పొడి.
ధనియాల పొడి.
లాస్ట్
కొంచెం కొత్తిమీర.
కొంచెం ఏం బాగా వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది ఫ్లేవర్ ఇది కూడా. అయిపోయా, బాగుంటుంది.
ఆఫ్ చేయాలా, ఇంకోటి సేపు ఏమన్నా పెట్టాలా?
ఒక రెండే రెండు సెకండ్లు పెట్టేసి, ఈ సైడ్ రైస్ కూడా అయిపోయింది. రెండే రెండు సెకండ్లు పెట్టేసి ఆఫ్ చేద్దాం. రైస్ కూడా అయిపోయింది. సరే, అయిందండి, ఆఫ్ చేద్దాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసి చూసి మళ్ళీ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సరే, బాయ్ అండి.